తాడేపల్లి ఈ రైల్వే కాలనీలో అరవై డెబ్బై సంవత్సరాలుగా ఆరు వందల పైగా కుటుంబాలు నివాసం ఉంటున్నారు. తాత తండ్రుల కాలం నుంచి ఉంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ రైల్వే లైన్కి ఇక్కడ వీళ్ళు నివాసం ఉంటున్న వాళ్ళకి మధ్యలో పట్టా ఇళ్ళు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని మినహాయించి ఇక్కడ మేము కూల్చేస్తాం, రేపు బుల్డోజర్ తెచ్చి మీరు అందరూ సామాను సర్దుకోవడం రైల్వే అధికారులు చెప్పడం చాలా దుర్మార్గం. అరవై డెబ్బై ఏళ్ళు వాళ్ళు గుర్తురాంది ఇప్పుడు సడన్ గా వాళ్ళకి బుల్డోజర్ రాజకీయాలు గుర్తొచ్చినట్టున్నాయి. కేంద్ర ప్రభుత్వం యొక్క దుష్ట రాజకీయాలకు తలొగ్గి రైల్వే శాఖ అధికారులు కానీ ప్రజల్ని బుల్డోజర్ పెట్టి కూల్ చేస్తామంటే మాత్రం వాళ్ళ తీవ్రమైనటువంటి ప్రతిఘటన ప్రజల నుంచి ఎదుర్కోవాల్సి వస్తే ప్రాణాలు ఒడ్డైనా సరే ఇక్కడ ఉండేటువంటి ప్రజలు, ప్రత్యేకించి మహిళలు ఏమైనా సరే అడ్డం పడి తీరు తీరతామని చెప్పని వాళ్ళు పట్టుదలతో ఉన్నారు. ఈ రకమైన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తే రైల్వే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందన్నది ప్రశ్న. రాష్ట్ర ప్రభుత్వం పోలీసు ఇస్తుందా, లేకపోతే రెవెన్యూ అధికారులను పంపించి రైల్వే వాళ్ళని వెనక్కి పెట్టేసి ఈ స్థలాలు వాళ్లే ఆక్రమించేసుకొని పట్టాలైనా ఇవ్వాలి. అటువంటి అవకాశం ఉంది. హోమ్ స్టేట్ యాక్ట్ ప్రకారం పద్నాలుగు సంవత్సరాల మించి నివాసం ఉన్నటువంటి వాళ్ళని తొలగించడానికి లేదు. వాళ్ళకి అక్కడ పట్టాలు ఇవ్వాలి. పట్టాలు ఇవ్వడానికి బదులు తొలగిస్తామని చెప్పి చెప్పడం దుర్మార్గం. అందుకని ముఖ్యమంత్రి స్వయంగా జోక్యం చేసుకుని కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖ అధికారులతో కూడా మాట్లాడి వీళ్ళందరికీ పట్టాలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. లేకపోతే ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మేము హెచ్చరిక చేస్తాం.
మాకు మాత్రం ఈసారి ఈ ఎలక్షన్లకు ముందే మాకు పట్టాలు ఇస్తే మేము ఓట్లు వేస్తాం, లేకపోతే ఏ ప్రభుత్వానికి మేము ఓట్లు వేయం, మేము ఎక్కడికి రాము. మా స్థలాలు మాకు పట్టాలు కావాలి. రైల్వే స్థలాలు సంవత్సరాలు మించుంటున్నాం కాబట్టి మాకు అధికారం ఉంది కాబట్టి మీరు ఎవరు వచ్చి తీసి ఇవ్వటానికి లేదు. మాకు పట్టాలు పక్కాగా కావాలి, లేదంటే మా ప్రాణాలైనా బలిస్తాం.